జూరాల ప్రాజెక్టును జోగులాంబ జోన్ డిఐ అలాగే జిఎల్ఎస్ చౌహాన్, జిల్లా SP T Srinivasarao, Wanaparthy SP Ravula గిరిధర్లు సందర్శించారు. కృష్ణానదికి కర్ణాటక రాష్ట్రం నుండి వస్తున్న వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ కృష్ణానదికి వచ్చే వరదల వల్ల గాని వర్షాల వల్ల గాని ప్రజలకు ఎలాంటి విపత్తు ఎదురైనా తక్షణమే పోలీస్ శాఖ స్పందించి తగు చర్యలు చేపట్టేందుకు సిద్ధంగా ఉందన్నారు. కర్ణాటక రాష్ట్రం నుండి వరద ప్రవాహం తీవ్రంగా ఉన్నప్పుడు వనపర్తి జిల్లాలో 6 గ్రామాలు, జోగులాంబ, గద్వాల్ జిల్లాలో 6 గ్రామాలు ఎక్కువగా ప్రభావం అయ్యే ప్రమాదం ఉందని, ఆయా గ్రామాలలో అధికారులు చేపట్టాల్సిన చర్యలపై జిల్లా పోలీసు అధికారులకు తగు సూచనలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. వరదలు, వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు పోలీస్ శాఖ వారు ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రజలు ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా ఉండేలా చేపట్టాల్సిన చర్యలపై జిల్లా పోలీసు అధికారులకు పలు సూచనలు చేసినట్లు డీఐజీ తెలిపారు. జూరాల ప్రాజెక్టు సందర్శన అనంతరం డీఐజీ జిల్లా పోలీస్ కార్యాలయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో Gadwal DSP Y Mogilaiah, Wanaparthy DSP J Venkateswarlu, Gadwal Alampur సిఐలు టంగుటూరి శ్రీను, రవిబాబు, వనపర్తి CI Rambabu, ఇక ధరూర్, ఆత్మకూరు ఎస్ఐలు పాల్గొన్నారు.
వాటర్ ఆనుకొని ఈ బ్యాంక్స్ మీద ఉన్నాయి. సో ఈ గ్రామ ప్రజలని సో మన ఆఫీసర్స్ అందరూ కూడా కాంటాక్ట్లో ఉండి వాళ్ళతోటి ఈ ఏ క్రైసిస్ వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు అలర్ట్ చేయడానికి అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ఇరిగేషన్ ఆఫీసర్స్ తోటి కూడా మా ఎస్పీలు, సిఐలు, డిఎస్పీలు కూడా వాళ్ళు కోఆర్డినేషన్ ఉన్నారు. అదేవిధంగా కర్ణాటక పైన కూడా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగము, ఇరిగేషన్ అధికారులతోటి సమన్వయం చేసుకుంటున్నాం. సో ఎటువంటి క్రైసిస్ వచ్చినా కూడా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మేము సన్నద్ధంగా ఉండడానికి ఉన్నామని చెప్తున్నాను.
సార్, జూరాల ప్రాజెక్టు పైన మన ఒక యువకుడు యాక్సిడెంట్ అయింది కదా సార్, దాని మీద ఏమన్నా?
అది ఏమంటే అది 2 days back ఒక మోటార్ సైకిల్ మీద ఒక యువకుడు, వెనకాల పిలియన్ రైడరు, ఎదురుగా ఒక వాహనము, అది దురదృష్టవశాత్తు ఆ వాహనం వచ్చి దీన్ని టచ్ యాక్సిడెంట్ కొలిషన్ అయింది. సో ఆ డ్రైవర్ అది ఇంపాక్ట్ తక్కువ సరే డ్రైవర్కి ఏం కాలేదు. ఈ వెనకాల ఉన్న వ్యక్తి అతను కంగారు పడి మోటార్ సైకిల్ నుండి దూకి పక్కకు దూకడం వల్ల అది నీళ్ళలో పడిపోయాడు. ఆ వాటర్ ఫ్లో వల్ల అతను కొట్టుకుపోయాడు.